నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. మన కాడ ఏమంట ఫ్రీ బస్సు పెట్టినరో చాలా మంది బస్సులల్లా సీట్లు దొరుకుతలేవని షీదరించుకుంటున్నారు. ఇక కండక్టర్లు అయితే కొంతమంది వాళ్ళ సొమ్మేదో పోయినట్టే ప్యాసింజర్లను చూస్తేనే గులుగుతుర్రట. కొందరేమో ఆపమన్న కాడ బస్సు ఆపుతనే లేరట. ఆడోళ్ళని చూస్తేనే దంచుకపోతుర్రట. అందరు అట్లుండరు, ఎవరో ఒకరు నూటికొకరు అట్లుండొచ్చు. కానీ ఓ కాడ మాత్రం ఓ కండక్టర్ సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాల రేలంగి మావయ్య లెక్కనే ఉన్నాడు. కనబడ్డోళ్ళందరినీ నవ్వుకుంటా వల్కరిస్తుండు, జోకులు చేసుకుంటా వాళ్ళతోటి బాత్కని పెడుతుండు. కండక్టర్ అంటే ఇట్లుండాలి అనేటట్టు ఆర్టీసీకే వన్నె తెస్తుండు.
జనాలే జనాలే రావాలి హుషారుగా జనాలే. మార్నింగ్ ఫ్రమ్ ఏపీఎస్ఆర్టీసీ తెనాలి 10:20కి కొల్లిపర బస్సు బయలుదేరి నందివెలుగు వంతెన దగ్గరకు వచ్చేస్తుంది.
సేమ్ సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాలో రేలంగి మావయ్య ప్రకాష్ రాజు లెక్కనే ఉన్నాడు కదా పరుచూరి సుధాకర్ రావు అనే బస్ కండక్టరు. తెనాలి ఆర్టీసీ డిపోలో కొలువు చేస్తున్నాడట. లోకల్ బస్సుల్లో మంచిగా బస్సులు ఎక్కేటోళ్లకు టికెట్లు కొట్టుకుంటేనే వాళ్ళను నవ్వించుకుంటా జర్నీ బోరుగొట్టకుండా ఊరూరికల్లా పేరు చెప్పుకుంటా రావాలే రావాలని ప్యాసింజర్లను బస్ ఎక్కించుకుంటా ఇగో డ్యూటీకి ఇట్లా 100% న్యాయం చేస్తున్నట్టే అనిపిస్తున్నది.
వెల్టూరు పెడతా బోర్డు, వెల్టూరు తెలుసా? వెల్టూరు ఇది 5 నిమిషాలకే వెల్టూరు వెళ్ళిపోద్ది. అంతేగా, 5 నిమిషాలకు వెల్టూరు వెళ్ళిపోతాం.
బస్సు ఎక్కినోళ్ళకల్లా స్వాగతం చెప్తున్నాడు, దిగంగానే ధన్యవాదాలని దండం పెడుతున్నాడు. తర్వాత ఊరు వచ్చే ముంగటిని అందరికి వినబడేటట్టు గట్టిగా మొత్తుకొని చెప్తున్నాడు. ఇక బడి పిల్లగాళ్ళతోటైతే జీకే క్వశ్చన్లు అడుక్కుంటా వాళ్ళకు తెలియని ముచ్చట్లు చెప్తున్నాడు.
మన ఆర్టీసీ శాఖకి రవాణా మినిస్టర్గా ఉన్నారు, ఆయన పేరు చెప్పండి. రామ్ ప్రసాద్ రెడ్డి గారు. ఆయన ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు? కడప జిల్లా రాయచోటి.
ఇట్లా చిన్న పెద్ద తేడా లేకుండా అందరితోటి మాటలు కలుపుకుంటా పోతున్నాడు. ఇట్లనే ఈయన వీడియో ఒకటి వైరల్ అయ్యే వరకు ఏపీ రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి సార్ కంట పడ్డదట. ఎంబడే ఫోన్ నెంబర్ తీసుకొని కండక్టర్ సాబ్కు ఫోన్ చేసి, మంచి పని చేస్తున్నావయ్యా సుధాకరు, ఆర్టీసీ పేరును పెద్దగా చేస్తున్నావు, నీ అసొంటోళ్ళే సంస్థకు బలం, మంచిగా పనిచేసి ఇట్లనే సంస్థకు పేరు తేవాలని ఇక మస్తు మెచ్చుకున్నాడట. రవాణా మంత్రి మెచ్చుకున్నాక కండక్టర్ను మేం మెచ్చుకోకుంటే ఎట్లా నాకు డిపో వాళ్ళు కూడా శాలువా కప్పి సన్మానం చేసిర్రు. ఇట్లా.
సాంబయ్య గారు ధన్యవాదాలు. నేను సుధాకర్ చెప్తుంది, నందివెలుగు చూపెట్టబోతున్నా, ఇక కనపడుతుంది నందివెలుగు. ఇక తెనాలి చిన్నప్లేయర్ ప్రయాణం పూర్తయిపోయింది, తిరిగి తెనాలి వచ్చేసింది. తెనాలి బస్ స్టాండ్ కనపడుతుంది. ధన్యవాదాలు సార్.
మగపిల్లగాళ్లకు ముత్తమంత జుట్టు పెరగంగానే ఏందిరా అది కోళ్ళగూడున్నట్టున్నది నెత్తి మీద జుట్టు, పోయి కటింగ్ చేసుకొని రాపో అంటారు. ఇక కటింగ్ షాపులకు పోయి మీద మీద కటింగ్ చేసుకొని అచ్చిర్రే అనుకోర్రి. బాల్ పూసలు బట్టి ఏందిరా నువ్వు చేయించిన కటింగ్ ఇదేనా, ఏడదాన్నే ఉన్నది. ఒక్కసారి కటింగ్ చేస్తే 3 నెలల దాకా ఎంటికలు పెరగద్దు, అంత చిన్నగా ఉండాలి. ఎవరురా నీ కటింగ్ వచ్చింది అని మస్తు గరమవుతారు. కానీ పెద్దోళ్ళకేమో తెలియదా స్టైల్ అని. నెల 2 నెలలకే మళ్ళీ జుట్టు మస్తు పెరుగుతుంది. ఏహే అంతా షీదరైతుంది, దురద పెడుతుంది, ఎవరు చూస్తారని పోయి కటింగ్ చేసుకుంటారు. కానీ ఒక ఆయన మాత్రం గురువుకి ఇచ్చిన మాట కోసం 50 ఏళ్ల సంది కటింగ్ అన్నదే లేకుండా జుట్టు పెంచుతుండి ఇట్లా.
ఊడలెక్క కిందికి ఊగులాడబడి ఉండలు జుట్టిన జుట్టుతోటున్న ఈ పెద్ద మనిషిని చూస్తుర్రా? ఈ తాత గురించే ఇదివరదాకా చెప్పింది. 50 ఏళ్ళ సంది గురువుకిచ్చిన మాట కోసం నెత్తి కొరిగించుకున్నదే లేదట. అరే నెత్తి మీద ముత్యమంత జుట్టు పెరగంగానే ఈ జుట్టు పెంచుడు దువ్వుడు మనతోని కాదనుకొని కటింగ్ షాప్ తొవ్వదొక్కుతారు ఎవలైనా. మొక్కు గిట్లుంటే 2-3 నెలలు మా అంటే ఏడాది పెంచుతారు. కానీ గీ తాత మాత్రం 50 ఏళ్ళ సంది పిడిసగట్టేటట్టు జుట్టును ఎందుకు ఇట్లా పెంచిండు అట అంటే,
ఆయనకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం 49 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. ఇంకొక సంవత్సరం తర్వాత నేను ఈ తలనీలాలు జడలింగేశ్వర స్వామి మా మందిరానికి వెళ్ళి ఆ జడలింగేశ్వర స్వామికి అప్పగించి.
ఇన్నరా అదట కథ. ఈ తాత పేరు నాగభూషణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్లపెంట కాడున్న ముత్యాలమ్మ గుళ్ళి అయ్యగారితనం చేస్తున్నాడట. ఇక అంతకుముందు బస్ డ్రైవరు, లారీ డ్రైవర్ కొలువులు కూడా చేసిండట. ఆయన ఇంట్లకు కిరాయికి వచ్చిన మనిషి చేయంగా గిట్ల జడల లింగేశ్వర స్వామి దీక్ష పట్టిండట. దాని ప్రకారంగా 50 ఏండ్ల తర్వాత తలనీలాలు ఇవ్వవలసి ఉంటుందట. అన్నట్టే దీక్ష పట్టి ఇప్పటికి 49 ఏండ్లు అయిందట. ఇంకో ఏడాది అయితే 50 ఏండ్లు నిండుతాయట. ఇక అప్పుడు పోయి తాత తలనీలాలు ఇస్తాడట. గురువుకిచ్చిన మాట కోసం ఇన్నేళ్ల సంది మాట నిలబెట్టుకున్నాడు అంటే గ్రేటే పో.
ఓ దిక్కు లే ఆఫ్లని సాఫ్ట్వేర్ వాళ్ళ కొలువులు వీకి పడేస్తుర్రు, ఇంకో దిక్కు ఏడాదికి లక్షల మంది డిగ్రీలు చేసి బయటకు వస్తుర్రు. 20 ఏళ్ళు చదివితే 10,000 నౌకరు దొరకుడు కూడా మస్తు కష్టం ఉన్నది నిన్న అయితే. స్కిల్స్ ఉన్నోళ్ళు ఎట్లనో కట్ల నౌకర్లు సంపాదిస్తుర్రు, పైసలు ఉన్నోళ్ళు పైరవీలతోటి కొలువులు కొంటుర్రు. కొందరు తాన స్కిల్స్ ఉన్నా నౌకరు దొరికే నషీవు లేకుండా పోతుంది. సర్కారు నౌకర్లకే కాదు ప్రైవేట్ నౌకర్లకు కూడా మస్తు కాంపిటీషన్ పెరిగింది. ఒక ఆడ నిరుద్యోగ మేళా అని పెడితే ఎట్లా వచ్చిర్రో చూడరు జనాలు.
అరే అరే గా రైలింగ్ మీద గట్ల నిలబడ్డారు. ఓ బ్రదరు పడతారు పడతారు అంటేనే ఉన్నా పడనే పడ్డారు కదా. అయ్యయ్యో దెబ్బలు తాకినాయి ఎట్లా, లేపురి లేపురి వాళ్ళను. ఈ పంది అలగా పెట్ట. అబ్బరే బాపరే కొద్ది మంది లేరు కదా. వీళ్ళంతా ఏదో షాపింగ్ మాల్ ఓపెనింగ్ అంటేనో ఫ్రీ ఆఫర్లు పెట్టిరనే వచ్చిన వాళ్ళు కాదు, 10,000 నౌకరు దొరికినా మంచిదే అని కొలువు కావాలని వచ్చిన వాళ్ళు అంతా. గుజరాత్లున్న భరూచ్ జిల్లాల జాబ్ మేళా పెడితే అగో నిలబడ గ్యాప్ లేకుండా వచ్చిర్రు నిరుద్యోగులు. ఒకరి మీద ఒకరు దొబ్బుకుంటా పోయే వరకు అగో రైలింగ్లే ఇరిగిపోయినాయి. ఇట్లా కిలోమీటర్ పొడుగు లైన్ కట్టిర్రు.
ఇక దేశంలో నిరుద్యోగం గీ తరీకాలు ఉన్నది. ఆడనే కాదు మనతాన కూడా చూడరాదు, దినామింత జంగు చేస్తురు నిరుద్యోగులు. ఉస్మానియా యూనివర్సిటీలను అయితే ఉద్యమ కాలంలో కూడా లేనంత మంది పోలీసు వాళ్ళు కావాలంటున్నారు. నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని లొల్లి చేసిన వార్తలు చూపిస్తే మా ఉద్యోగాలకు ఎసరు వస్తుందని పోలీసు వాళ్ళు వార్తలు చూపించొద్దని విలేకరులను కూడా మడత పెడుతున్నారు. ఇక అటు విద్యార్థి సంఘాల నిరుద్యోగులను అయితే బూతులు పోసుకుంటే బూట్ కాళ్ళతోటి దాన్ని స్టేషన్కు తోలుకపోతున్నారు. అట్లున్నది వ్యవస్థ.
అబ్బబ్బా, కోతులు, కొండెంగలు, కుక్కలు, ఎలుకలు మనుషుల గండన గిట్ల మోపైన ఏంది నడుమ? తెల్లార్లేతే మందిని గడుసుడే టార్గెట్ పెట్టుకున్నాయా ఎట్లా? కుక్కలు కోతులేమో కానీ ఇగో కొండెంగలు కూడా పోటీ పడుతున్నాయి మనుషులను గరిచేటందుకు. చూడు రియా అన్న.
మరి ఊకే ఈ కోతులే మనుషుల మీద డామినేట్ చేస్తే మమ్మల్ని చూస్తేనే తోక ముడిచి పారిపోయే కోతులకే మీరంతా భయపడితే మరి మాకెంత రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నట్టే ఎట్లా కూర్చొని డామినేట్ చేస్తుందో ఈ కొండెంగం చూడు. ఏపీ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పెద్దబల్లెకొచ్చి రౌడీజం చేస్తుంది. ఇటుకేలి అటు అటుకేలి ఇటు గెదుముతుంది పులగాలను. ఇక దాని భయానికి అటు ఇటు ఉరకబట్టే పిల్లలంతా. ఆగో పిలేట్ల భోజనం పెట్టి మర్యాద చేస్తుండు ఈ పెద్దన్నెవలో. తిను తిను అనుకుంటా బతిలాడుతుండు. మంచిగానే నవ్వులుతుందిగా. మరి ఇక పెట్టింది తిని పోతే ఆడికి బాగానే ఉంటుండు గాని ఇగో ఈ పిల్లగాని చేతి కండ లేచొచ్చేటట్టు కొరికిందట కొండెంగ. అవు పిల్లగా గదంత తెరువెందుకు పోయినావు మరి నువ్వు? కోతులు కొండెంగలంటే ఎంత కొంటేశాలు వేస్తాయో తెలియదా?
క్లాసులో అందరం కూర్చోనంటే కోతి సడన్గా వచ్చింది. కోతి వచ్చేసరికి కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. అందరి దగ్గరికి వెళ్ళింది. కొంతమంది బయటికి వెళ్ళిపోయేసరికి మేము బెంచ్లో ముగ్గురం కూర్చొని ఉంటే నా దగ్గరకు వచ్చి తల దగ్గర చేతి ఎట్టింది. చేతి ఎట్టి కోపం చూసి చేతి లాగి పన్నుతో కొరికేసింది.
అయ్యో పాపం, దాని తెరువు పోలే, దాని జోలి పోలే, ఉషో అన్లే అషో అన్లే, రాయితోని కొట్లే. క్లాస్ రూమ్లో గమ్మున కూర్చుంటే దగ్గర పోయి కొరికిందట కొండెంగ. పాపం వెంటనే సార్లు చూసి సర్కారు దవాఖాన గుంట పోయి ట్రీట్మెంట్ చేయించారట. మొన్న వారం కింద కూడా ఇదే బడి ముంగట ఇంకొకరికి కొరికిందట. ఊళ్ళో అందరి మీద నా పెత్తనమే ఉండాలని ఏమన్నా కంకణం కట్టుకొని వచ్చిన అవే కొండంగా నీ రూబాబుకి నా వారెద్దు. పెట్టింది తినిపోతే మంచిగా, గిట్ట చేస్తే ఊకుంటారా? ఫారెస్ట్ ఆఫీసర్లకు అక్కడ కమిషనర్కు కొండెంగ మీద కంప్లైంట్ ఇస్తే వచ్చి పట్టుకపోయే పనులే పడ్డరట. కానీ కోతులు, కొండెంగలు, కుక్కలు, చిరుతపులులు ఒకటి కాకుండా ఇంకోటి బగ్గనే మోపైతున్నాయి కదా మనుషుల గండానా.
మనకు తెలిసిన చిన్నప్పటి ప్రాంకులు ఎవ్వంటే తలుపు సాటుకు దాక్కుండి చెల్లెనో అక్కనో తమ్ముడో వస్తే బొయ్ అని బెదిరించేది, వాళ్ళేమో గజ్జుమని భయపడేది. ఇంకోటేమో ఇంత పైసలు ఇస్తా తీసుకో అని ఉత్త చేతులే చూపించేది. అరే అరే నేనుక అంగి మీద బల్లి పడ్డదిరా అని మస్తు భయపట్టించేది. ఇంకొందరేమో అమ్మ చేసిన అప్పాలు అన్నీ అయిపోయినాయి అని ఆట పట్టించేది. జాతరకు పోతే పాము బొమ్మనో బల్లి బొమ్మనో తెచ్చి దోస్తుల మీద వేసి మస్తు ఏడిపించేది. యో గిట్ల చేసి టైంపాస్ ప్రాంకులు చేసి నవ్వుకుంటుంటిమి. ఆడికైతే ఓకే కానీ గీ తీరుగానైతే ప్రాంకులు చేస్తే నవ్వుడు కాదు నాలుగు దంతారు ఫస్ట్ పట్టుకొని.
ఎక్కడేం పని లేదు ఎక్కిరీ మొగుడా అన్నదట వెనకడుకోగా ఆమె. గట్లనే ఉన్నది గీ సీతో పిల్లగాల కథ. తమిళనాడుకించి తిరుపతి వెంకన్న స్వామి దర్శనానికి వచ్చిన యూట్యూబర్ పోరగాళ్ళు పాపం భక్తులను ఎట్లాగం పట్టించిరో చూడుర్రి. వీళ్ళ ఫోన్లు వలిగిపోను. అసలే గేట్లు ఎప్పుడు తెరుస్తారా, కంపార్ట్మెంటుల భక్తులను ఎప్పుడు ఇడుస్తారా అని పరీక్షల రిజల్ట్ కోసం ఎదురు చూసినట్టు ఎదురు చూస్తుంటారు భక్తజనం అంతా. అసొంటిది వాళ్ళ ఆశలతోటి ఆడుకొని ప్రాంకు చేసిరి పోకిరి పోరగాళ్ళు. కంపార్ట్మెంట్ గేటు కాడికి పోయి టీటీడీ సిబ్బంది లెక్కనే తాళం తీసినట్టు యాక్టింగ్ చేయంగానే ఇక అందరు అలర్ట్ అయిపోయి ఒకటేసారి లేచి డోర్ తానుక వచ్చారు. ఇక ఈ పోరడు వాని దోస్తులు అందరు ఆగమై లేచింది చూసి ఎకిల్ నవ్వులు నవ్వుకుంటా the boys అని ఇంకా ట్యాగ్ వేసుకొని సోషల్ మీడియాలో పెట్టిరు వీడియో. మరి క్యూ లైన్లకు ఫోన్లు ఎట్లా కొంట పోయిరో ఈ పోరగాళ్ళు. అసలే ఎంకన్న దర్శనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న భక్తుల ఫీలింగ్స్ తోటి ఆడుకున్నాడు కరెక్టేనా చెప్పురి? గుళ్ళల్లో గిట్లా ప్రాంకులు చేయొచ్చునా అని సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసి ఈ పోరగాళ్ళకి ఇర్రుగా సొట్లు పెడుతున్నారు నెటిజన్లు. అటు తమిళనాడు గవర్నమెంట్ కూడా ఈ పోరగాళ్ళ మీద మస్తు సీరియస్ అవుతున్నదట.
నిన్నయాల ఏ టూరిస్ట్ జాగల కన్నా ఓర్రి ఎట్లుంటున్నారు అలా జనం, అబ్బబ్బా మొస్త మర్రకుంటున్నారు. ఏ జంగల్ల కన్నవో, దేవుని గుడి కన్నవో, జలపాతం కాడి కన్నవో, పార్కుల కన్నవో, ఏడ చూడు మందే. ఇక రైళ్ళు బస్సులలో కూడా గదే కథ. ఎంకన్నా దర్శనానికి పోదామని ఎప్పుడన్నా చూడుర్రి ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయా, దొరుకుతాను తొట్టు. గట్ల పెరిగిపోయింది రష్. మరి పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు అంతా అబ్బబ్బా ఏం జనం మోపోయిర్రు అనుకుంటున్నారు. అవునా కాదా చెప్పుర్రి? మన దేశంలోనైతే జస్ట్ షీదరైతున్నాం కానీ ఇగో బయట దేశాల్లో చూడుర్రి ఎందుకు వచ్చిర్రు మా ఊరికి అని ఏకంగా బయట వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తుర్రంటే.
ఈ స్పెయిన్ దేశంలో ఉన్న బార్సిలోనోళ్ళు బాగా గరమవుతున్నారు కదా బయట దేశాల టూరిస్టుల మీద. మా దేశానికి ఎందుకు వస్తున్నారు, అందులో మా ఊరికొచ్చి మా బతుకులు ఎందుకు ఆగం పట్టిస్తున్నారని లోకలోళ్ళంతా ఏకమై అవుపిచ్చిన టూరిస్టులు అందరి మీద నీళ్ళ గన్నులతోటి ముఖం మీద నీళ్లు జిమ్మిచ్చి కొడుతున్నారు ఇట్లా. మీకేడ పని లేదా అన్యాయమో తిరగతందుకు మా దేశం వస్తున్నారు, మా దేశం ఒక్కటే దొరికిన అది ఏందో దేవక తిందామన్నట్టు ఈడికే వస్తున్నారు. మీ పాస్పోర్టులు చినిగిపోను, మీ వీసాలకు అగ్గిదాలుగా మీరు ఎక్కిన విమానం టైరు వలిగిపోను, మీ బ్యాగులు ఎవడన్నా కొట్టేసుకపోను అనుకుంటా శాపనార్థాలు పెడుతున్నారు.
అగో వాళ్ళకేం తలకాయ తిక్కన గట్ల పరాయి దేశం వాళ్ళు వస్తే పనులు కొరుకుతున్నారు, శాపనార్థాలు పెడుతుర్రు, ఏందట అలా బాధ అంటే ఏందని చెప్తాం ఏమని చెప్తాం అని అంటున్నారు. ఈ టూరిస్టులు చేయంగా అలా సిటీలో ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచుతురట వ్యాపారులు. అటు సొంత ఇండ్లు ఉన్నోళ్ళు అపార్ట్మెంట్లనే టూరిస్టు హాస్టల్గా చేసి కిరాయిలకి ఇస్తురట. ఇక లోకలోళ్ళు ఉండేటందుకు ఇండ్లు దొరుకుతలేవు, ఆ ఇంటి కిరాయిలు కట్టేటందుకు మా సంపాదన జాలతలేదు. ఎచ్చం మసాలాల రేట్లు భరించవశంగానంత పిరమైనాయి. హోటల్లో డబల్ రొట్టె కానుంచి ఇంత షియకూర తిందామన్నా తినకుండా రేట్లు డబుల్ చేసిర్రు. గిట్లయితే మేము ఎట్లా బతుకుడు? ఇసొంటరమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏడజూడు టూరిస్టులే కానొస్తురు. అరే రైళ్ళల్లా బస్సులల్లా బంగ్లాలల్లా అంతటా వాళ్ళే అయితే ఇక మేమేడ పోయేదని మస్తుగా గరమవుతున్నారు. అందుకే టూరిస్టులు గో బ్యాక్, మా ఊరికి రావద్దని లోకల్ జనం అంతా ఏకమై తిరుగుబాటు చేస్తుర్రు. బయట దేశ పోళ్ళను తిట్టేలా కొడుతుర్రు. అయినా జనాలు తిట్టవలసింది బయట దేశాలకెళ్ళి వచ్చిన వాళ్ళని కాదు, వచ్చిన టూరిస్టుల తన వేలకు వేలు లక్షల రూపాయల ట్యాక్సులు గుంజి లోకల్ పబ్లిక్ ఏం చేయ శాతగాని సర్కార్లను అనాలి కానీ వచ్చిన వాళ్ళనంటే ఏమొస్తుంది? మరి ఇదే దేశంలో కరోనా జయంగా టూరిస్టులు రాక దందాలు నడుస్తలేవు, పైసా పుట్టుబడి లేదని రోడ్ల మీదకి వచ్చి అప్పుడు లొల్లి పెట్టిర్రు. ఇప్పుడు జనం బాగా వస్తేనేమో రావద్దని అంటున్నారని టూరిస్టులు కూడా అంటున్నారు. ఎవలాపత ఆళ్ళది కానీ అంత దూరం ఎందుకు? అసలు మన హైదరాబాద్, వరంగల్, వైజాగ్ అసొంటి సిటీలలోనే అడగోలు కిరాయిలు పెరిగినాయి. ఈ నడుమ 15,000 పెట్టంది డబుల్ బెడ్రూమ్ ఇల్లే దొరుకుతలేదు ఏడా. ఆ అన్నిటికీ రేట్లు పిరమేనాయే. బయట దేశమైనా మన దేశమైనా ఇంటింటికి మట్టిపోయి అంటే ఇదే ఉన్నది కథ.
రిటైర్మెంట్ అంటే మామూలుగా సర్కారు ఉద్యోగులకు, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగులకు ఉంటుంది. ఆర్మీ, పోలీస్ జాగిలాలకు కూడా రిటైర్మెంట్ ఉంటుంది. కానీ సొంతంగా వ్యాపారం చేసుకునేటోళ్లకు, రైతులకు రిటైర్మెంట్లు ఉండవు కదా. ఒంట్లే తాకతున్నన్ని దినాలు కష్టం చేస్తూనే ఉంటారు. అయితే ఏపీ ఏలూరు జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళున్న సీనియర్ రైతులంతా రిటైర్మెంట్ తీసుకున్నారు వాళ్ళ నిన్న. గట్ల చూస్తారు నిజం వాళ్ళ. రిటైర్మెంట్ అయిన రైతులకు ఎంత గొప్పగా సన్మానాలు చేసిర్రో చూసేద్దాం పార్రి.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం గవరవరంలో జరిగిన రైతుల రిటైర్మెంట్ ప్రోగ్రాం ఇది. మొత్తం ఓ 25 గల రైతులను ఒక్క తాన చేర్చి లోకల్ పబ్లిక్ అక్కడ ఎగుసం ఆఫీసర్లంతా కూడి సన్మానం జోరుగా చేసిరుగా. ఇన్నేళ్ల సంధి మీరు చేసిన సేవలు చాలా గొప్పయి. ఇదివరకు సంధి కష్టం చేసుడు బంద్ పెట్టి మీ తర్వాత ఎగుసం చేసేటోళ్లకు మీ అనుభవం పంచుర్రి అని కోరిరట. అంత బాగే ఉంది కానీ సర్కారు కొలువులకో ప్రైవేట్ కొలువులకో రిటైర్మెంట్ వయసు గింత అని ఫిక్స్ ఉంటుంది. మరి రైతులకు రిటైర్మెంట్ అంటే ఏ వయసులో తీసుకోవాలన్న రూల్స్ ఏం ఉండవు కదా, మరి ఎట్ట చేసిరు వీళ్ళు అని అంటే కరెక్టే డౌటు. అందుకే ఊళ్ళే 70 ఏళ్ళు దాటి 90 ఏళ్ళ లోపటున్న రైతులు ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళందరినీ ఒప్పించి ఈ రిటైర్మెంట్ పేరంటం పెట్టిరన్నట్టు. కొంతమందికి ఇట్లా చేస్తున్నందుకు సంబరమే అనిపించిందట.
కానీ ఇంకొంతమందికి ఏమో మాకు సన్మానాలైంది, మేము రిటైర్మెంట్ అవుడైంది అని చిత్రంగా ఫీల్ అవుతున్నారట. మరిగా రిటైర్ అయిన వాళ్ళు మళ్ళా తెల్లారంగానే లేచి మర్చిపోయి పొలంకే పోయేరుళ్ళు, అట్లా పోవద్దనే ఇట్లా చేసిర్రు. మరి ఇప్పటికన్నా నిమ్మలం చేసుకొని ఇంట్లో వేరేటోళ్ళకు ఆ బరువు బాధ్యతలు ఎత్తి నిమ్మలం చేసుకోర్రి. కానీ ఎంత శాత కాకున్నా ఒట్టిగా తిని కూర్చుండంటే రైతులకు కష్టమే ఉంటుంది కావచ్చు. కష్టానికి అలవాటు పడ్డ పానాలే. ఇక ఈ ఊరోళ్ళు చేసిన రిటైర్మెంట్ పేరంటాన్ని చూసి అరే మన ఊళ్ళో కూడా గిసుంటి ప్రోగ్రాంలు పెడితే బాగుంటుందన్న ఆలోచన ఎత్తున్నారట పక్క ఊర్లలో కూడా.
ఆటల పోటీలు సురువు చేద్దు రమ్మని లీడర్లను పిలిస్తే ఓపెనింగ్ చేసినట్టు చేసి వాళ్ళు కూడా జరంతసేపు మంచిగా ఆటలు ఆడతారు. ఇక ఏమన్నా హాస్టల్లో తనిఖీలు చేసేదందుకు పోయి పిల్లలతో కలిసి భోజనాలు టేస్ట్ చేసి టెస్ట్ చేస్తుంటారు. ఇక అట్లనే కొత్త బస్సుకు రిబ్బన్ కత్తిరించి జెండా ఊపుదు రా సార్ అని పిలిస్తే గీ ఎమ్మెల్యే సార్ ఏం చేసిండో చూడుర్రి. అమ్మో, ఏపీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సారు చూసి రమ్మంటే కాల్చొచ్చే బాపతి లీడరే ఉన్నట్టున్నాడు కదా. ఇగో ఆదోని డిపోలో కొత్త బస్సును ఓపెనింగ్ చేద్దు రమ్మని పిలిచిండ్రు. ఇక పంతులు గారు బొట్టు పెట్టి పూజ చేసి గుమ్మడికాయ తిప్పించి కొట్టించినాక రిబ్బన్ కత్తిరించిండు. ఆడికి అయిపోలే, ఇక చూడు స్వయంగా డ్రైవింగ్ చేసిండు ఇట్లా. రైట్ రైట్, ఓహో మంచిగానే నడుపుతుండు కదా. టైం ఉంటే బెంగుళూరు దాకా నడిపిస్తుండే గాని ఎమ్మెల్యే నాయే రికాం లేకుండా తిరుగుతుండు. అందుకే అటటే ఓ చక్కర్ కొట్టి దిగిండు.
కొత్త బస్సుని ప్రారంభించడం జరిగింది. ఇది డిపోకు వచ్చినటువంటి కొత్త సూపర్ ఎక్స్ప్రెస్ బస్సు. ఇది రోజు సాయంకాలం 8 గంటలకు ఇక్కడ ఆదోని నుంచి బయలుదేరుతుంది. పొద్దున 4:30కంతా బెంగళూరు చేరుకుంటుంది.
కానీ బస్సు ఓపెనింగ్లు చేసిన లీడర్లంతా సీట్లలో కూర్చొని ప్రయాణాలు చేయంగా చూసినాం గాని ఈసారే బస్సు నడిపిండు. చూసినోళ్ళంతా పరిశాన్ కాబట్టిరట. ఇంట్లోకెళ్ళి బయట కాలు పెట్టిన మనిషి మళ్ళా నిమ్మలంగా వాపస్ ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేకుండా నడుస్తుందో అలా కాలం చల్లగుండా. ఇక అట్లనే గాలి మోటార్ ఎక్కినోళ్ళు మళ్ళా సేఫ్గా కిందికి దిగుతారన్న గ్యారెంటీ కూడా లేకుండా అయింది నడుమ. అగో పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసిర్రో కానీ భూమి మీద బాస్మతి బియ్యం బాకినట్టున్నాయి గీ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకు. జారుడు బండాట ఆడినట్టే ఎట్లా జారుతున్నారు చూడు ప్యాసింజర్లు. మామూలు ఆట కాదు ఇది, సావు బతుకులాట. సౌదీ ఎయిర్లైన్స్ గాలి మోటార్ ఇది. పాకిస్తాన్ పెషావర్లో ఈ గాలి మోటార్ దిగే మోపుకు టైర్కు మంటలు అందుకున్నాయి. ఇక చూసుకో, ఎమర్జెన్సీ డోర్లు మొత్తం తెరిచి స్లైడర్ల మీదకెళ్ళి జారేటట్టు ఏర్పాట్లు చేస్తే దబదబా దిగి ప్రాణాలు దక్కించుకున్నారంతా. మొత్తం 276 మంది ప్యాసింజర్లు, ఫ్లైట్ సిబ్బంది, అటు ఇటు 290 మంది దాకున్నారట. అంతా బచాయించిర్రిగా.
ఆగో సేమ్ అట్లనే జరిగింది అమెరికా ఫ్లోరిడాలో కూడా. సరిగ్గా టేకాఫ్ అయ్యే టైంకే రోడ్డు మీద లారీకున్న పాత టైరు డామ్మని వేలినట్టే వేలి అగ్గంటుకుందట. నయ్యం టైంకు పైలట్ కనిపెట్టి సడన్ బ్రేక్ లేసి ఆపి 176 మంది ప్రాణాలు కాపాడిండు. కనిపెట్టకుండా అట్లనే ఎగిరితే మాత్రం అందరి పని అయిపోయేదనట. ఈ రెండు జరిగింది వేరు వేరు దేశాలలోనే గాని ఈ నడుమ గాలి మోటార్ల ప్రయాణం అంటే గాల్లే దీపాలు పెట్టినట్టే ఉందా ఏంది అనిపించబట్టే గీసోంటి చూసినప్పుడల్లా. ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.